Sir నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈరోజు ప్రపంచ zoonosis దినోత్సవం కదా. సో అసలు చాలామంది కూడా zoonosis అన్నది కూడా అవగాహన ఉండదు. మన ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కల నుంచి మనకి ఎలాంటి వ్యాధులు వస్తుంటాయి, వాటి నివారణ ఎలా చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అలా zoonosis అంటే ఏంటో ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పి ఆశపడుతున్నాం. చెప్తారా?
చెప్తాను. నమస్తే అండి, నా పేరు డాక్టర్ ముఖేష్, మండల పశు వైద్యాధికారి, చాగల్లు మండలం. zoonoses day అంటే పశువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి పశువులకి వ్యాధులు సంక్రమించడం వల్ల వచ్చేటటువంటి వ్యాధుల్ని zoonosis డిసీజ్ అంటారు.
ఓకే.
ఇది మనకి సాధారణంగా మనం పెంపుడు కుక్కలని, పెంపుడు ఆవులని, దూడలని, ఇలా మనకి పిల్లులని, కొంతమంది పక్షులని, ఇలా వివిధ రకాల పశువులు పెంచుతూ ఉంటారు. అయితే వాటికి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం, వాటి ఆరోగ్యం రెండింటిని పరీక్షించుకోవచ్చండి. ముఖ్యంగా వాటికి వ్యాక్సినేషన్ అండి. వ్యాధులు రాకుండా మనకి పశువుల నుంచి మనుషులకు వచ్చే వ్యాధుల్లో ముఖ్యంగా బ్యాక్టీరియా వల్ల అయితే మనకి టీబీ కానీ, క్షయ అంటారు, టీబీ కానీ, మసూచి కానీ ఇటువంటి వ్యాధులు, అలాగే వైరస్ వల్ల ర్యాబిస్, పిచ్చికుక్క వ్యాధి అంటారు అది, మళ్ళీ కోళ్ళ వల్ల బర్డ్ ఫ్లూ, అలాగే మనకి ఈ మేకలు గొర్రెల వల్ల brucellosis, ఇటువంటి పశువుల నుంచి మనకి జబ్బులు వస్తాయి. వీటికి మనం కరెక్ట్గా వాటికి సంవత్సరానికి ఒక్కసారైనా సరే వాటికి వ్యాధి నిరోధక టీకాలు వేయించినట్టయితే ఆ జబ్బులు మనకు రాకుండా మనం నివారించుకోవచ్చు.
ఓకే.
మనకి సాధారణంగా పిల్లలు కుక్కలు పెంచేటప్పుడు వాటితో ఆడుకోవడం, వాటిని నాకించడం, ముట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఇంట్లో పెంచిన వాళ్ళు మన ఇంట్లోనే ఉంది, కుక్కకి వ్యాక్సిన్ అవసరం లేదు, ఏ కుక్క కరవలేదు అనుకుంటారు. అది ఒక అపోహ అండి. మనం ఇంట్లో పెంచుకున్న కుక్కలకు కూడా ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి వ్యాక్సిన్ చేయించుకోవాలి.
ఓకే.
దానివల్ల ఏంటంటే వాటికి రాదు, మనకు కూడా రాదు. ఈ కుక్కల్లో మనకి వాటికి జబ్బు మెయిన్ వచ్చేది సలైవా అండి. వాటి సొల్లు ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. మనం ఏంటంటే చాలామంది గీరితే పర్లేదు సార్, రక్తం వస్తేనే కదండి ఇబ్బంది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. మనకి దాని సలైవా ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. అది మనకి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ సలైవా మన గ్రౌండ్లో పిల్లడు ఆడుకుంటున్నప్పుడైనా అక్కడ మళ్ళీ వీడు ఆ సలైవా దగ్గర కాంటాక్ట్ అయినా సరే అయ్యే అవకాశం ఉంటుందండి.
ఒక యూరిన్ వేస్తుంటుంది.
యూరిన్ మనకి ఎలుకల నుంచి యూరిన్ ఒక ప్రాబ్లం అండి. దాని ద్వారా లెప్టోస్పైరోసిస్ అని లివర్ సంబంధించిన వ్యాధి వస్తుందండి. ఇవి కూడా అంటే మనకి ఇంట్లో ఎలకలు అవి ఎక్కువ ఉండడం, ఆ యూరినల్స్ అవి మనకు కనబడకపోవడం, అవి ఎక్కువ తిరగడం, వాటి ఫీకల్ మెటీరియల్ అక్కడ డిపాజిట్ అయి ఉండడం, ఆ యూరిన్ ఏమైనా మనకి గాలి ద్వారా వ్యాప్తి చెంది కూడా మనకి ప్లేగు అలాంటి వ్యాధులు కూడా వస్తున్నాయి కొంచెం.
ఓకే.
ఇంకొకటి మనకి ఈ పందులు సంచరించే ప్రదేశాల్లో ఎక్కువగా మెదడువాపు వ్యాధి వస్తుందండి. పందుల ద్వారా వచ్చే దోమకాటు ఒక కారకం అండి. ఆ పందులు ఉండే ప్లేస్లో మనకి ఎక్కువగా ఈ బాడీలో ఈ మజిల్ ఒకటి, మీట్ ఒకటి మనకి నిల్వ చేసిన మాంసం కానీ, ఈ పోర్క్ ఎక్కువ తింటారు, పంది మాంసం, వాటిలో బాగా మరిగించి తినకపోయినా వాటిలో కూడా ఎక్కువగా ఈ మెదడువాపు వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయండి.
ఓకే సార్, ఇప్పుడు అసలు ఇంటి దగ్గర పెంచుకునేటువంటి కుక్కల నుంచి మేకల నుంచి మీరు వ్యాధులు వస్తూ ఉన్నారు. అసలు ఆ వ్యాధులు రాకుండా మనం మీరు చెప్పినట్టు ఏవి తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలా, లేదంటే మన దగ్గరికి హాస్పిటల్ తీసుకొస్తే వీటి టీకాలు వేయడం వల్ల తగ్గే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మనకి ప్రస్తుతానికి పుట్టిన తర్వాత 3 నెలల వరకు వాటికి ఇమ్యూనిటీ అది తక్కువగా ఉంటుంది. అలాగే వాటికి ఆ ఆర్గన్స్ అవి డెవలప్మెంట్ అవ్వవు. 3 నెలల తర్వాత వాటికి గొర్రెలు మేకలకి అయితేనేమి కుక్కలకి అయితేనేమి స్పెసిఫిక్ టీకాలు ఉన్నాయండి. ఆ టీకాలు వేయించుకుంటే వాటికి ఒక సంవత్సరం వరకు ఆ వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అలాగే మన వాళ్ళు చేసే తప్పు ఏంటంటే పాముల మందు ఒక్కసారి కూడా వేయరండి, డివార్మింగ్. ఈ డివార్మింగ్ వేసినట్లయితే లోపల క్లియర్ అవుద్దండి, కడుపు మొత్తం క్లియర్ అయ్యి వాటిలో ఏమన్నా నులి పురుగులు కానీ బద్ది పురుగులు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి సగం వ్యాధి నిరోధక శక్తిని తగ్గిస్తాయి.
ఓకే.
సో అది క్లియర్ అయిపోతే మనకి ఈ వ్యాక్సిన్ కూడా పనిచేయడం, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి, జబ్బులు రాకుండా ఉంటాయి. మెయిన్ ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ చేయించుకుంటే ఒకవేళ ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా వాటికి వచ్చినా మన హాస్పిటల్కి తీసుకొస్తే వాటికి సంబంధించిన వైద్యం మనం చేస్తాం.
ఓకే. అలా ఇంట్లో వీధిలో తిరిగే కుక్కలకి ఇంట్లో పెరిగే కుక్కలకి తేడా ఏంటి?
వీధిలో పెరిగే కుక్కలకి ఏంటంటే మనకి వాటికి మానిటరింగ్ ఉండదండి. ఇంట్లో పెరిగే కుక్కలు అంటే మనకు ఎప్పుడప్పుడు చూసుకుంటాం, స్నానం అది చేయిస్తాం, వాటికి ఏదైనా ఇబ్బంది అయినా మనం చేయిస్తాం. వీధి కుక్కలకి ఏంటంటే మన పంచాయతీ ద్వారా వాటికి అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారైనా మనం రేబీస్ వ్యాక్సిన్ చేయించుకోవడం. ఇప్పుడు వాటికి నిరోధకానికి వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ అని వాటికి పిల్లలు పుట్టకుండా వాటి ఈ ఫ్యూరియస్ డాగ్స్ కుక్కలు బయటలు ఎక్కువ అవుతున్నాయి కానీ కుక్కలు కరిచేవి వాటికి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది.
ఓకే. ఒకవేళ మన పెంపుడు కుక్కలకి వీధి కుక్కలు తిరిగి వచ్చి అవి కరిస్తే మన పెంపుడు కుక్కలకి ఎలాంటి ప్రాబ్లం వస్తుంది?
ఇప్పుడు మనకు ఒకవేళ ఏదైనా వీధి కుక్క మనిషిని కరిచినా, కుక్కను కరిచినా, మన పెంకుడు కుక్కను కరిచినా వాటికి మనం టీకాలు వేస్తామండి. ఎలా అంటే కరిచిన రోజు మామూలుగా వాటికి డ్రెస్సింగ్ చేస్తాము. ఈ యాక్చువల్గా ర్యాబీస్ కరిచిన కుక్కలకైతే మనం సూచర్స్ వేయమండి, బాగా డీప్ అయితే కనుక వాటికి ఆ రోజు వ్యాక్సిన్ వేస్తాము. జీరో డే అంటాం కరిచిన రోజు.
ఓకే. Okay.
0 day, 3, third day, third, 7th, 14th, 28th infection బట్టి వాళ్ళకి చేస్తాము. ఇవి యాంటీ రేబీస్ పోస్ట్ బైట్ అండి, అంటే కరిచిన తర్వాత వేసుకునేవి.
ఓకే.
ఒకవేళ కరవకుండా మనం ప్రిలిమినరీగా వేసుకోవాలంటే ఇవాళ మనం అందరికీ కుక్కలకి అన్నిటికీ ముందు డివార్మింగ్ ట్యాబ్లెట్ ఇచ్చి తర్వాత ఒక 2 రోజుల తర్వాత వ్యాక్సిన్ వేస్తాం.
ఓకే.
ఇవి కూడా తగ్గకుండా బాగా సివియర్గా ఉంటే కనుక వాటికి సీరం ఎక్కిస్తారండి, ర్యాబిస్ సీరము మనకి హ్యూమన్లో కూడా అవైలబుల్గా ఉంది, పిహెచ్సిలోను కష్టం కానీ జిల్లా ఆసుపత్రుల్లో చేస్తున్నారు.
ఓకే.
అది ఇంకొంచెం బాగా సివియర్గా ఎఫెక్ట్ అయిన వాటికి చేస్తారు.
ఓకే.
దీనికి మెయిన్ ఏంటంటే ట్రీట్మెంట్ చాలా తక్కువ అండి, 1% సక్సెస్ రేటు. మనం రాది రాకుండా తగ్గించుకోవడమే మనకి మెయిన్ సురక్షితం.
ఓకే. ఇప్పుడు మండలంలో ఒక ఏదైనా మండలంలో ఇప్పుడు వెటర్నరీ డాక్టర్స్ అనేది ఇప్పుడు సచివాలయ ఉద్యోగాల ద్వారా కూడా వచ్చినాయి కదా, వాళ్ళ నుంచి ఎలాంటి మనం తీసుకోవచ్చు, అంటే ఎలాంటి మనకి వాడుకునే విధానం ఎలా తీసుకోవచ్చు?
ఇప్పుడు మనకి గవర్నమెంట్ కొత్తగా రైతు సేవా కేంద్రాల ద్వారా మొత్తం మన మండలంకి వచ్చేటప్పటికి 13 ఆర్బీకేలకి ఒక్కొక్క ఆర్బీకే అంటే ఒక్కొక్క రైతు సేవా కేంద్రం అని ఒక్కొక్క గ్రామానికి ఒక రైతు సేవా కేంద్రం, అందులో మనకి ఒక వ్యవసాయంకి సంబంధించినట్టు ఎలాగైతే అసిస్టెంట్లు ఉన్నారో అలాగే పశుసంవర్ధకానికి ఒక అసిస్టెంట్ నియమించారండి.
అవును.
వీళ్ళు ఏంటంటే గ్రామంలో ఫస్ట్ ఎయిడ్, మనకి ఏదైనా ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స ఏమన్నా వ్యాక్సినేషన్ చేయడం కానీ, ఏదన్నా ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు వాటికి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి పంపించడం కానీ, వాళ్ళకి పాముల మందులు వేయించడం కానీ, లేకపోతే రైతులకి ఏదైనా ఎలర్జీలు ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాటికి ఇంజెక్షన్ చేయడం కానీ, అలాగే గర్భకోశ వ్యాధులకి చికిత్స చేయడం, వాటికి ఎద కలెక్షన్ అంటారు పశువులకి, ఆ ఎద చేయించడానికి కానీ, వీటన్నిటికీ మనకి విలేజ్కి ఒకరు అందుబాటులో ఉన్నారండి.
ఓకే. అవును.
వాళ్ళు చేయలేని కేసులు, వాళ్ళు రెఫర్ చేసిన కేసులు మనకి హాస్పిటల్కి వస్తాయండి.
ఓకే. ఒకవేళ ఇంటి దగ్గర నుంచి ఒకవేళ రాకపోతే, కుక్కను తీసుకురాలేకపోతే మీరు ఫోన్లో కాంటాక్ట్ చేసిన సలహాలు సూచనలు ఇవ్వగలరా?
చేయొచ్చు, ఇస్తామండి. ఇప్పుడు మనకి ఏంటంటే విలేజ్కి ఒకరు ఉన్నారు, వాళ్ళ నెంబర్లు కూడా మనకి పంచాయతీలో ఉంటాయి. అలాగే హాస్పిటల్ కూడా మా నెంబర్ మొత్తం మండలంలో అందరి దగ్గర ఉంది.
ఓకే.
వాళ్ళు మనకు కాంటాక్ట్ చేస్తారు. కుక్కలకైతే వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడికి తీసుకొస్తారండి. ఒకవేళ తీసుకురాని ఎమర్జెన్సీ కేసు అయితే మేము వెళ్తాము. అలాగే పశువులకి, పెద్ద పశువులకి వాళ్ళు అంత దూరం నుంచి తీసుకురాలేరు. వాటికి మనకు అంబులెన్స్ ఫెసిలిటీ ఉందండి. మన నియోజకవర్గంలో కొవ్వూరు నియోజకవర్గానికి 2 అంబులెన్సులు కేటాయించారు. 1962 1962 నెంబరు.
ఓకే.
ఈ నెంబర్కి కాల్ చేస్తే మనకి ఫ్రీగా వచ్చి వైద్యం చేస్తారండి, మార్నింగ్ టు ఈవినింగ్. ఒకవేళ నైట్ ఏమైనా ఇబ్బంది అయితే మాకు కనెక్ట్ చేస్తారండి ఆ నెంబరు, మేము వాటికి వెళ్ళి వైద్యం చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ చేసే ప్రతి వైద్యం ఉచితంగానా లేదంటే పేమెంట్ ఏమైనా అవుతుందా?
అన్నీ ఉచితం అండి, ఏది పేమెంట్ లేదండి, అన్నీ ఉచితం.
ఇప్పుడు వ్యాక్సినేషన్ ఏం వేసినా అన్నీ
ఈ వ్యాక్సినేషను, డివార్మింగు, మామూలుగా పేషెంట్ కేసులు చేసేవి అన్నీ ఉచితంగానే చేస్తాం.
ఓకే. ఒకవేళ మీకు ఎవరన్నా ఈ వీడియో చూసి కాంటాక్ట్ చేయాలంటే మీ నెంబర్ చెప్పగలరా?
చెప్తానండి. 9392564369, 9392564369.
ఓకే, మళ్ళీ ఒక్కసారి. Okay sir, thank you.
Thank you.